కృష్ణా గుంటూరు జిల్లా పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ విన్నపం, నిరుద్యోగులారా, గత ఐదు ఆరు సంవత్సరాల్లో నిరుద్యోగం ఎంత ప్రబలిపోయింది తెలుసు. ఇవాళ నూతన కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ అనేక పరిశ్రమలను తీసుకొచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న విషయం కూడా మీకు విదితమే. గత ప్రభుత్వం ఎంత చండాలం చేసింది, మన విద్యార్థుల యొక్క భవిష్యత్తుని ఏ రకంగా నాశనం చేసింది కూడా గుర్తు తెచ్చుకుని సమర్థుడైనటువంటి నాయకత్వంలో కొత్త పరిశ్రమలు రావటం వల్ల మన అందరికీ తిరిగి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. ఖచ్చితంగా అది చేసేటువంటి తెలుగుదేశం అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని ముఖ్యంగా గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ నుంచి ఒకటి అనే గుర్తు ద్వారా మీరు పోలింగ్ అధికారులు ఇచ్చినటువంటి పెన్నుతో ఒకటి అని ఆయనకి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ భవిష్యత్తు కోసం, మీ తల్లిదండ్రులు మీరు గౌరవంగా చూసుకోవటం కోసం, మీ భ మీ భవిష్యత్తులో మీ భార్య పిల్లలు సుఖంగా ఉండటం కోసం ఖచ్చితంగా ఒకటి గుర్తు ఒకటి గుర్తేసి alapati rajendra రాజేంద్ర గారిని గెలిపించండి. మీ బిడ్డలకి మంచి భవిష్యత్తు కలగజేయండి. అదేవిధంగా టీచర్స్ ప్రధాన పాత్ర వహించాల్సింది. టీచర్లందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. మీకు భిన్నమైనటువంటి అసోసియేషన్లు మీకు ఉండొచ్చు, ఏ అసోసియేషన్ కానీ మాకు సంబంధం లేదు. అయితే గత ప్రభుత్వ హయాంలో టీచర్లకు జరిగినటువంటి అవమానాన్ని ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకోండి. మీతో ఏమేం పనులు చేయించారు? కడాన చివరికి బ్రాందీ షాపుల దగ్గర కరోనా టైంలో లైన్లో పెట్టడానికి కూడా టీచర్స్ను వాడుకున్నారంటే ఎంతటి తేలిగ్గా అవమానపరిచారో టీచర్ని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, శానిటరీకి సంబంధించి చెప్పటానికి నోటితో చెప్పడానికి మాకే సిగ్గేస్తుంది, ఫోటోలు తీయించారు. ఈ రకంగా పనికి మాలిన పనులు టీచర్స్తో చేసి వాళ్ళు అగౌరవపరిచారు. తిరిగి దాన్ని గాడి పెట్టి ఆ గాడిలో పెట్టి సగౌరవంగా ఇవాళ టీచర్లు చూస్తున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రతి ఉద్యోగస్తుడు కూడా మరొక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ తారీఖుకి జీతం వస్తుంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. మళ్ళీ గత ఐదు సంవత్సరాలు జరిగినటువంటిది పునరావృతం కాకుండా ఉండాలి అంటే కూటమి అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించే బాధ్యత మీదే, మీదే, మీదే. Thank you. రేపు ఇరవై ఏడో తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో మీ ఓటుని సక్రమంగా ఒకటి గుర్తు Alapati Rajendra Prasad. Right, thank you.